హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్. ఇగో మేము పొలం దగ్గరికి వచ్చినాము. మా ఆయన ఏమో చేస్తుండు పొలం దగ్గర. ఏం చేస్తున్నావు అబ్బా?
ఒడ్డు పెడతాను.
ఒడ్డు పెడుతున్నావా?
నీళ్ళు ఒడ్డు కిందిపోతున్నాయి.
ఇంగో.
మొన్న ట్రాక్టర్ పోయి మొత్తం కయ్యగొట్టింది. ఇదంతా ఇగో కయ్యగొట్టింది.
మొత్తం అది ఒడ్డు వేసిర్రు, అయినా కూడా ఇంకా వాటర్ పోతున్నాయని తీసి మళ్ళీ ఇంకా కొంచెం అయితే స్ట్రాంగ్ వేస్తుండ అన్నమాట ఒడ్డు. ఇగో దీనిలో మొత్తం ఇగో ఇది ఇంకా దున్నుడు కూడా దున్నలేదు. ట్రాక్టర్ ఒక 10 సార్లు ఇటచ్చి అటు పోయి ఇటచ్చి అటు పోయి మొత్తం పెద్ద సొరంగమే ఏర్పడ్డది పొలంలో. అవు చూసిరా, కనిపిస్తుంది అక్కడ. అవో చూడుర్రి, మళ్ళీ వేస్తుండు. ఇది ఎక్కువ ఎత్తు ఉండాలి ఒడ్డు, ఎత్తు ఉంటేనే మనకు వాటర్ దీని నిండా నిండితే అప్పుడు ఈ మడి మొత్తం పడితే దున్నడానికి ఈజీ ఉంటుంది. అవునా?
ఈ నీళ్ళు అనేవి పోతాయి అన్నట్టు, లేదంటే కిందికి పోతాయి.
కిందికి పోతాయి. ఇవన్నీ ఫుల్ కావాలి, ఈ మడి మొత్తం ఫుల్ కావాలి. వాటర్ అని వచ్చి ఇగో ఇక్కడ ఆగుతున్నాయి. ఇగో ఇట్లా ఉన్నాయి కదా, ట్రాక్టర్ వచ్చిన టైర్లకి వెళ్ళి వచ్చి ఇక్కడ ఆగుతున్నాయి.